తెలుగుదేశం పార్టీ స్థాపించి నేటికి నలభై రెండు సంవత్సరాలు పూర్తయిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగపు అధికార ప్రతినిధి ఈదర వెంకటపూర్ణచంద్ అన్నారు. ఆర్టీసీ బస్ స్టేషన్ సమీపంలో తమ కార్యాలయంలో కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు.
tenali ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగపు కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఇదే సందర్భంలో మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం ఉపాధ్యాయ సంఘం అధ్యక్షుడు వల్లూరి నరసింహారావు జన్మదిన వేడుకలు కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈదర వెంకట పూర్ణచంద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిదిన అన్న ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారని చెప్పారు. ముఖ్యమంత్రిగా ఆనాడు కిలో రెండు రూపాయల బియ్యం పథకం, అలాగే జనతా వస్త్రాలు, పక్కా ఇళ్లు మరియు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో tenali తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు, పౌర సరఫరాల కార్పొరేషన్ డైరెక్టర్ కేసన కోటేశ్వరరావు, రోటరీ అధ్యక్షుడు tenali నియోజకవర్గ టీఎన్టీయూసీ అధ్యక్షుడు ఈదర శ్రీనివాసరావు, పావులూరి రాంబాబు, వైష్ణవి కాలేజీ కరస్పాండెంట్ పాటిబండ్ల శ్రీనివాసరావు, నరేంద్ర, అంచ రామ్చంద్, నల్లూరి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజకీయంలోనే కొత్త అధ్యయనం తీసుకొచ్చిన నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం తరపున మొదటిసారిగా ప్రమాణం స్వీకారం చేసి పేద బడుగు వర్గాలకి ఎన్నో జీవన విధానాలు తీసుకొచ్చి సంక్షేమ పథకాలతో పేదలకి పక్కా ఇళ్ళు అయితేనేమి, అట్లాగే కిలో రెండు రూపాయల బియ్యం అనేది ప్రవేశపెట్టిన ఘనత నందమూరి తారక రామారావు గారిది. నందమూరి తారక రామారావు గారు నలభై రెండు సంవత్సరాల క్రితం ఇదే రోజు ప్రమాణ స్వీకారం చేసిన కాడి నుంచి ఆంధ్రప్రదేశ్ భూగోళ మారిపోయినాయి. మా సోదరుడు వల్లూరు నరసింహరావు నియోజకవర్గ అధ్యాపక సంఘ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. వారి జన్మదినం కూడా ఈరోజు జరగటం చాలా సంతోషం. వారికి ఈరోజు జన్మదిన వేడుకలు ఇక్కడ మా ఆఫీసులో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. వారికి ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించి ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు నలభై రెండు సంవత్సరాల క్రితం తెలుగుదేశం అనే పార్టీని స్థాపించి తెలుగువారి ఆత్మగౌరవ నినాదంతో ఆ రోజు తొమ్మిది నెలల్లోనే స్థాపించిన తొమ్మిది నెలల్లోనే రాష్ట్రంలో రాజకీయంలో పెనుమార్పులు సంభవించి తెలుగుదేశం పార్టీ గెలవటం, తెలుగుదేశం పార్టీ గెలిచిన నాటి నుండి కూడు గుడ్డ నీరు అనేటువంటి నినాదంతో రెండు బొంగులు రెండు తాటాకులు ఇచ్చే స్థాయి నుండి ఆర్సీ కాంక్రీట్తో ఇల్లు నిర్మించినటువంటి ఘనత ఆయన దక్కుతుంది. అదేవిధంగా జనతా వస్త్రాలు అందించి బట్టలు అనే దానికి ఆయన ఒక అర్థం కల్పించారు. అదేవిధంగా రెండు రూపాయలు కిలో బియ్యం అందించి కూడు లేని వాడికి కూడు కల్పించిన ఘనత అయింది. ఇటువంటి ఇటువంటి గత చరి ఘన చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశం పార్టీని ఈనాటికి స్థాపించి మరియు ఆయన మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నలభై రెండు సంవత్సరాల సందర్భంగా ఈ కార్యక్రమం చూడడం చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించి.